మణికర్ణిక యువజన సంఘం ఆధ్వర్యంలో జగ్గంపేట డిగ్రీ కళాశాల ఆవరణలో ఉన్న బీసీ మహిళా హాస్టల్స్లో ఉన్న విద్యార్థినులకు ఆత్మరక్షణ శిక్షణ తరగతులు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మణికర్ణిక యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలు గున్నబత్తులు అనుష మాట్లాడుతూ ప్రతి మహిళకి తనకి సమస్య వచ్చినప్పుడు ఎవరో వస్తారు, ఏదో సహాయం చేస్తారని ఎదురు చూడకుండా వారంతట వారి ఆత్మరక్షణ చేసుకోవాలి. కష్ట సమయంలో ఆడపిల్లలు కాళికమాతలాగా ఉగ్రరూపం దాల్చాలని ఝాన్సీ లక్ష్మీబాయిని ఆదర్శంగా తీసుకోవాలని జీవించాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ వార్డెన్ రాఘవమ్మ, మణికర్ణిక యువజన సంఘ సభ్యులు శ్రీను స్వామి పాల్గొన్నారు.
నమస్తే అండి. మణికర్ణిక యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జగ్గంపేటలో ఉన్నటువంటి బీసీ మహిళా హాస్టల్లో కరాటే క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం అంటే, మాకు ముఖ్య ఉద్దేశం ఆత్మరక్షణ శిక్షణ తరగతులు. ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో వాళ్ళు వారికి సమస్య వచ్చినప్పుడు వారు వస్తారు, వీళ్ళు వస్తారు, ఎవరో వస్తారు, మమ్మల్ని కాపాడతారు అని కాకుండా వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని తెచ్చుకొని వాళ్ళంతట వాళ్ళే సమస్య వచ్చినప్పుడు కాళికలా తయారయ్యి వాళ్ళ సమస్యను వాళ్ళనే పరిరక్షించుకునే విధంగా మేము ప్రతి అమ్మాయిని తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ హాస్టల్లో ప్రతి ఆదివారం ఉదయం 10:30కి జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని అలానే భవిష్యత్తులో జగ్గంపేట నియోజకవర్గం అంతా కూడా ప్రతి అమ్మాయికి నేర్పించే విధంగా మేము కార్యాచరణ చేసుకోవడం జరిగింది. ఒకటేనండి, మా నినాదం ఒకటే, మణికర్ణిక యువజన సంఘం నినాదం ఝాన్సీ రాణి చెల్లెలం కామాంధుల పాలిట కాళికలం. సొసైటీలో ఎన్నో చట్టాలు వస్తున్నాయి. నిర్భయ, అభయ, దిశ, ఇలా చాలా చట్టాలు వచ్చినాయి. మొన్న నిర్భయ, నిన్న అభయ, నేడు ఒక దుర్భయ. ఎవరు? మన డాక్టర్. అలా రేపు మనమే అవ్వచ్చు. అలా ఎవరో ఆడపిల్లలు కామందుల చేతిలో బలి కాకుండా ఏదైనా జరిగిన తర్వాతే చట్టాలు కానీ స్పందిస్తున్నాయి, కానీ ఏది జరగక ముందే మనంతట మనమే రక్షించుకునే విధంగా చేయాలనే ఆలోచనతోటి.